ఓం శాంతి. 12-6-2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మొట్టమొదట ఎవరైతే భక్తి ప్రారంభం చేశారో ద్వాపరయుగంలో, ఎవరైతే నంబర్ 1 పూజ్యులుగా ఉండి పూజారుగా అయ్యారో వారి రథంలోనే తండ్రి వస్తారు. ఈ రహస్యం అందరికీ స్పష్టం చేసి వినిపించండి. మొట్టమొదట పూజ్యుడుగా శ్రీకృష్ణుడుగా శ్రీనారాయణుడుగా ఎవరు ఉండరో, తర్వాత భక్తి సోమనాథ్ మహారాజ్గా సోమనాథ దేవాలయాన్ని వజ్రపు లింగంతో ప్రారంభించారో ఆయనే లేక్ రాజుగా జన్మ తీసుకున్నారు. ఆయనలోకే ప్రవేశమయ్యి పరమాత్మ ప్రజాపిత బ్రహ్మ అని నామకరణం చేసి వారి రథము ద్వారానే ఈ జ్ఞానాన్ని వినిపిస్తున్నారు అని అందరికీ వినిపించండి అని చెప్తూ ఉన్నారు బాబా. ప్రశ్న: తండ్రి తన వారసులైన పిల్లలకు ఏ వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చారు? జవాబు: తండ్రి సుఖము, శాంతి, ప్రేమ సాగరులు. ఈ ఖజానాలన్నీ వారు మీకు వీలునామా చేస్తారు. 21 జన్మలకు మీరు తింటున్నా తరగనంత ఖజానాల వీలునామా మీకు ఇస్తారు. మిమ్మలను గవ్వ నుండి వజ్ర సమానంగా చేస్తారు. తండ్రి ఖజానాలన్నీ మీరు యోగ బలము ద్వారా తీసుకుంటారు. యోగం లేదు అంటే ఖజానాలు లభించవు. ఓం శాంతి. శివ భగవాను వాచ. ఇప్పుడు శివ భగవానుడైన నిరాకారుడిని అందరూ అంగీకరిస్తారు. ఆ ఒక్క నిరాకార శివుడిని అందరూ పూజిస్తారు. మిగిలిన దేహదారులందరికీ వారి సాకార రూపాలున్నాయి. మొట్టమొదట ఆత్మ నిరాకారంగా ఉండేది, తర్వాత సాకారంగా అయింది. శరీరంలో ప్రవేశించి సాకారమైనప్పుడు పాత్రను అభినయిస్తుంది. మూలవతనంలో అయితే ఏ పాత్ర ఉండదు. నటులు ఇంటిలో ఉన్నప్పుడు నాటకంలోని పాత్ర ఉండదు కదా. నాటక రంగం పైకి వస్తే పాత్రను అభినయిస్తారు. ఆత్మలు కూడా ఇక్కడికి వచ్చి శరీరం ద్వారా పాత్రలు అభినయిస్తాయి. పాత్రపైనే అంత ఆధారపడి ఉంది. ఆత్మలో ఎలాంటి తేడా ఉండదు. పిల్లలైన మీ ఆత్మలు ఎలా ఉన్నాయో అలాగే శివబాబా ఆత్మ కూడా ఉంది. తండ్రి అయిన పరమాత్మ ఏం చేస్తారు, వారి కర్తవ్యం ఏది, వీటిని గురించి తెలుసుకోవాలి. కొందరు ప్రెసిడెంట్గా ఉంటారు, కొందరు రాజుగా ఉంటారు. ఇవన్నీ ఆత్మల కర్తవ్యాలే కదా. వీరు పవిత్ర దేవతలు, అందుకే వీరిని పూజిస్తారు. ఈ చదువు చదివి లక్ష్మీనారాయణులు విశ్వానికి అధికారులుగా అయ్యారు అని మీకు తెలుసు. అలా తయారు చేసినదెవరు? పరమాత్మ. ఆత్మలైన మీరు కూడా చదివిస్తారు. తండ్రి వచ్చి పిల్లలైన మిమ్మల్ని చదివించడమే గొప్పతనం. వారు రాజయోగం కూడా నేర్పిస్తారు. ఇదెంతో సహజమైనది. దీనిని రాజయోగము అని అంటారు. తండ్రిని స్మృతి చేసినందున మనము సతో ప్రధానంగా అవుతాం.
తండ్రి సదా సతో ప్రధానంగానే ఉంటారు. వారి గొప్పతనాన్ని ఎంతగానో మహిమ చేస్తారు. భక్తి మార్గంలో పూలు, పండ్లు, పాలు మొదలైన వాటిని అర్పిస్తారు. అయితే అర్థం ఏమాత్రం తెలియదు. దేవతలను పూజిస్తారు. శివుడికి పాలు, పూలు మొదలైన వాటితో అభిషేకం చేస్తారు. కొంచెం కూడా అర్థం తెలియదు. దేవతలు రాజ్య పాలన చేశారు. అచ్చా, శివుడికి అభిషేకం ఎందుకు చేస్తారు? ఇంతగా పూజించేందుకు వారు ఏ కర్తవ్యం చేశారు? దేవతల గురించి అయితే వారు స్వర్గానికి యజమానులు అని మీకు తెలుసు. వారిని అలా తయారు చేసింది ఎవరో కూడా తెలియదు. శివుణ్ణి పూజిస్తారు కూడా, కానీ వారు భగవంతుడు అని ఎవరి బుద్ధిలోనూ లేదు. భగవంతుడే వీరిని అలా దేవతలుగా తయారు చేశారు. ఎంత భక్తి చేస్తారు. అందరూ అజ్ఞానంలోనే ఉన్నారు. మీరు కూడా శివుణ్ణి పూజించి ఉంటారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు మీకు కూడా ఏమీ తెలిసేది కాదు. వారి కర్తవ్యం ఏమిటో, వారు వచ్చి ఇచ్చే సుఖమేది, వీటిని గురించి ఏమీ తెలియదు. ఈ దేవతలు సుఖం ఇస్తారా? భలే రాజు రాణి ప్రజలకు సుఖంనిస్తారు. అయితే వారిని అలా తయారు చేసింది శివబాబాయే కదా. బలిహారమంతా వారిదే. ఈ దేవతలు కేవలం రాజ్య పాలన చేస్తారు, ప్రజలు కూడా తయారవుతారు. అంతేకాని వీరు ఎవరి కళ్యాణమును చెయ్యరు. ఒకవేళ చేసినా అది అల్పకాలం కొరకు మాత్రమే. ఇప్పుడు పిల్లలైన మిమ్మలను తండ్రి కూర్చొని చదివిస్తూ ఉన్నారు. వారిని కళ్యాణకారి అని అంటారు. తండ్రి తన పరిచయమునిస్తున్నారు. మీరు నా చిహ్నమైన లింగాన్ని పూజించేవారు. దానిని పరమాత్మ అని అనేవారు. పరమాత్మ నుండి పరమాత్మగా అయిపోయింది. పరమ ఆత్మ, శ్రేష్టాత్మ పరమాత్మగా అయిపోయారు. అయితే వారు ఏం చేస్తారో ఎవ్వరికీ తెలియదు. కేవలం వారు సర్వవ్యాపి అని, నామరూపాలకు భిన్నంగా ఉన్నారు అని అంటారు. అలా అంటూ వారిని పాలు మొదలైన వాటితో అభిషేకించడం శోభించదు. ఆకారం ఉంటేనే కదా అభిషేకం చేస్తారు. కనుక వారిని నిరాకారము అని అనలేరు. మనుషులు మీతో చాలా వాదిస్తారు. బాబా ముందుకు వచ్చినా వారు వాదిస్తారు. అనవసరంగా తల పాడు చేస్తారు, లాభమేమీ ఉండదు. ఇదంతా అర్థం చేయించడం పిల్లలైన మీ కర్తవ్యం. బాబా మనల్ని ఎంతో శ్రేష్టంగా చేశారు. పిల్లలైన మీకు తెలుసు, ఇది చదువు. తండ్రి టీచర్గా అయ్యి చదివిస్తారు. మీరు మానవుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుతున్నారు. దేవీ దేవతలు సత్యుగంలో ఉంటారు, కలియుగంలో ఉండరు. పవిత్రంగా ఉండగలిగేందుకు ఇక్కడ రామరాజ్యమే లేదు. దేవీ దేవతలు ఉండేవారు తర్వాత వామ మార్గంలోకి వెళ్ళిపోతారు. కానీ చిత్రాలలో చూపించినట్లు ఉండరు. జగన్నాథ మందిరంలో మీరు నల్లని చిత్రాలు చూస్తారు. మాయను జయించి జగత్ జీతులుగా అవ్వమని తండ్రి చెప్తున్నారు. వారు జగన్నాథుడు అని పేరు పెట్టారు. పై భాగంలో గోపురం పైన దేవాలయానికి పైన గోపురం ఉంటుంది కదా, అక్కడ అన్ని వికారి అశుద్ధమైన చిత్రాలను చూపించారు. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళి నల్లగా అయిపోయారంటే అపవిత్రంగా, వారిని కూడా పూజిస్తూ ఉన్నారు. మనం పూజ్యులుగా ఎప్పుడూ ఉండేవారము మానవులకి ఏమాత్రం తెలియదు. 84 జన్మల లెక్కాచారము ఎవరి బుద్ధిలోనూ లేదు. మొదట పూజ్యులుగా సతో ప్రధానంగా ఉండేవారు. తర్వాత 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధాన పూజారులుగా అయిపోతారు. రఘునాథ మందిరంలో నల్లని చిత్రాలు చూపిస్తారు. దాని అర్థం ఏమాత్రము తెలుసుకోరు. ఇప్పుడు పిల్లలైనా మీకు తండ్రి కూర్చొని దాని అర్థం తెలిపిస్తూ ఉన్నారు. జ్ఞాన చితిపై కూర్చొని తెల్లగా అనగా పవిత్రంగా అవుతారు. కామ చితిపై కూర్చొని నల్లగా అయిపోతారు. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళి వికారులుగా అయిన తర్వాత వారిని దేవతలు అని అనరు. వామ మార్గంలోకి వెళ్ళినందున నల్లగా అయిపోయారు. అందుకే ఈ గుర్తులు చూపించారు. కృష్ణుణ్ణి రాముణ్ణి కూడా నల్లగా, శివుణ్ణి కూడా నల్లగా చేసేశారు. శివబాబా నల్లగా అవ్వని అవ్వరు అని మీకు తెలుసు, అంటే అపవిత్రంగా కారు అని. వారేమో వజ్రం వంటి వారు, మిమ్ములను కూడా వజ్ర సమానంగా తయారు చేస్తారు. వారు ఎప్పుడూ నల్లగా అవ్వరైతే వారిని నల్లగా ఎందుకు చేసేశారు? నల్లగా ఉన్న వారెవరో కూర్చొని ఇలా నల్లగా తయారు చేసి ఉంటారు. నేను ఏం తప్పు చేశాను అని నల్లగా చేశారు నన్ను? నేను వచ్చేదే అందరినీ తెల్లగా చేసేందుకు, పవిత్రంగా. నేను సదా పవిత్రంగా తెల్లగా ఉంటాను అని శివబాబా అంటున్నారు. మనుషుల బుద్ధి ఎలా తయారైపోయింది అంటే వారు ఏమీ అర్థం చేసుకోరు. శివబాబా అందరినీ వజ్ర సమానంగా చేసేవారు. నేను సదా సుందరమైన తెల్లగా ఉండే ప్రయాణికుడను. నేను ఏం చేశాను అని నన్ను నల్లగా తయారు చేశారు? ఇప్పుడు ఉన్నత పదవి కొరకు మీరు కూడా తెల్లగా పవిత్రంగా తయారవ్వాలి. ఉన్నత పదవిని ఎలా పొందాలి? తండ్రిని అనుసరించమని తండ్రి అర్థం చేయించారు. ఎలాగైతే ఈ బాబా సర్వస్వము తండ్రికి సమర్పించారో బ్రహ్మబాబాలా అనుసరించండి. భలే సాధారణంగా ఉండేవారు, చాలా నిరుపేద కాదు, చాలా శ్రీమంతుడు రాజుల్లాగాను కాదు. బాబా ఇప్పుడు కూడా చెప్తున్నారు, మీ ఆహార పానీయాలు మధ్యస్థంగా సాధారణంగా ఉండాలి. చాలా ఉన్నతంగాను ఉండరాదు, చాలా తక్కువగాను ఉండరాదు, మధ్యస్థంగా ఉండాలి. అన్ని శిక్షణలు ఆ తండ్రి ఇస్తున్నారు.
చూసేందుకు వీరు కూడా చాలా సాధారణంగానే ఉన్నారు. భగవంతుడు ఎక్కడున్నారో చూపించమని మిమ్మల్ని అడుగుతారు. అరే, ఆత్మ ఒక సూక్ష్మమైన బిందువు, దానిని మీరు చూడగలరా? ఈ కళ్ళకు ఆత్మ సాక్షాత్కారము జరగదని మీకు తెలుసు. భగవంతుడు చదివిస్తున్నారు అని మీరు అంటారు. అనగా తప్పకుండా ఎవరో శరీరధారిగా ఉంటారు కదా. నిరాకారుడు ఎలా చదివిస్తారు? మనుషులకి ఏమాత్రము తెలియదు. మీరాత్మలు శరీరం ద్వారా పాత్రను అభినయిస్తారు. ఆత్మనే పాత్రను అభినయిస్తుంది, ఆత్మయే శరీరం ద్వారా మాట్లాడుతుంది. అందువలన ఆత్మ ఉవాచ, ఆత్మ మాట్లాడుతుంది. కానీ ఆత్మ ఉవాచ అనే పదం శోభించదు. ఆత్మ వానప్రస్థం అనగా వాణి నుండి అతీతంగా ఉంటుంది. శరీరం ద్వారానే ఉవాచ అనగా మాట్లాడుతుంది. శబ్దానికి అతీతంగా కేవలం ఆత్మయే ఉంటుంది. శబ్దంలోకి రావాలి అంటే శరీరం తప్పకుండా అవసరం. తండ్రి కూడా జ్ఞాన సాగరులే కనుక తప్పకుండా ఎవరో ఒకరి శరీరాన్ని ఆధారంగా తీసుకుంటారు కదా. దానిని రథము అని అంటారు. లేకుంటే ఎలా వినిపిస్తారు? తండ్రి పతితుల నుండి పావనంగా చేసేందుకు శిక్షణలు ఇస్తారు. ఇందులో ప్రేరణ అను మాటే లేదు. ఇది జ్ఞాన విషయం. వారు ఎలా వస్తారు? ఎవరి శరీరంలో వస్తారు? వచ్చేదేమో మనుషుల శరీరంలోనే. అయితే ఏ మనిషిలో వస్తారు? ఇది మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. రచయిత స్వయంగా కూర్చొని తాను ఎలా ఏ రథంలో వస్తారో తెలియజేసి తమ పరిచయమునిస్తున్నారు. తండ్రి రథం ఏదో పిల్లలకు తెలుసు. చాలామంది మానవులు తికమక చెంది ఉన్నారు. రకరకాల రథాలు తయారు చేస్తారు. జంతువులు మొదలైన వాటిలో అయితే రాలేరు. తండ్రి చెప్తున్నారు, నేను ఏ మనిషిలో వస్తానో అర్థం చేసుకోలేరు. వస్తే కూడా భారతదేశంలోనే రావాల్సి ఉంటుంది. భారతీయులలో కూడా ఎవరి శరీరంలో రావాలి? ప్రెసిడెంట్ శరీరంలో, సాధు సన్యాసుల శరీరంలో, రాజుల శరీరంలో వస్తానా? పవిత్ర రథంలోనే రావాలి అని కూడా లేదు. ఇది రావణ రాజ్యం, దూరదేశంలో ఉండేవారు అనే గాయనం కూడా ఉంది. భారతదేశం అవినాశి ఖండం అని కూడా పిల్లలకు తెలుసు. ఇది ఎప్పుడూ వినాశనం అవ్వదు. అవినాశి తండ్రి అవినాశి భారత ఖండంలోనే వస్తారు. ఏ శరీరంలో వస్తారో స్వయం వారే తెలుపుతారు, మరెవ్వరికీ తెలియదు. ఏ సాధు మహాత్ములలో కూడా రాజాలరు అని మీకు తెలుసు. వారు హఠయోగులు, నివృత్తి మార్గానికి చెందినవారు, సన్యాసులు. మిగిలింది భారత్వాసులైన భక్తులు. భక్తులలో కూడా ఇప్పుడు ఏ భక్తుడిలో వస్తారు? పాత భక్తుడిగా, చాలా భక్తి చేసిన వారిగా ఉండాలి. భక్తి ఫలితమునిచ్చేందుకు భగవంతుడు రావాల్సి ఉంటుంది. భారతదేశంలో అనేక మంది భక్తులు ఉన్నారు. ఇతడు చాలా గొప్ప భక్తుడు బ్రహ్మ, ఇతనిలోకి రావాలని అంటారు. అలాగైతే ఎంతోమంది భక్తులు ఉన్నారు. రేపు ఎవరికైనా వైరాగ్యం వస్తే అతడు కూడా భక్తుడిగా అయిపోతాడు.
వారు కేవలం ఈ జన్మకు మాత్రమే భక్తులుగా అవుతారు. ఎవరు మొట్టమొదట ద్వాపరయుగంలో భక్తి ప్రారంభం చేశారో, సోమనాథ్ మహారాజ్గా ఉంటూ సోమనాథ్ దేవాలయాన్ని నిర్మించారో వజ్రపు లింగంతో, అతడిలోనే నేను వస్తాను. ద్వాపరయుగం నుండి భక్తి ప్రారంభమైంది. ఈ లెక్కాచారం ఎవరూ అర్థం చేసుకోలేరు. ఇవి చాలా గుహ్యమైన విషయాలు. ఎవరైతే మొట్టమొదట భక్తి ప్రారంభించారో అతనిలోనే నేను వస్తాను. ఎవరైతే నంబర్ 1 పూజ్యుడిగా ఉన్నారో శ్రీకృష్ణుడిగా, శ్రీనారాయణుడిగా, మళ్ళీ అతడే నంబర్ 1 పూజారిగా కూడా అవుతాడు. ఈ రథమే మొదటి నంబర్లో వస్తాడని స్వయం బాబాయే చెప్తున్నారు. మళ్ళీ 84 జన్మలు కూడా ఇతడే తీసుకుంటాడు. నేను ఇతని చాలా జన్మల అంతిమ జన్మలు అంతిమ సమయంలో ప్రవేశిస్తాను. ఇతడే మళ్ళీ నంబర్ 1 రాజుగా అవ్వాలి. ఇతడు చాలా భక్తి చేసేవాడు. భక్తికి ఫలితం కూడా ఇతడికే లభించాలి. తండ్రి పిల్లలకు చెప్తున్నారు, ఇతడు నాపై ఎలా సమర్పణమయ్యాడో చూడండి. సర్వస్వము ఇచ్చేశాడు. ఇంతమంది పిల్లలకు నేర్పించేందుకు, ఇక్కడ ఉంచుకునేందుకు ధనం కూడా కావాలి కదా. ఈశ్వరుడు యజ్ఞాన్ని రచించాడు. భగవంతుడు ఇంటిలో కూర్చొని రుద్ర యజ్ఞాన్ని రచిస్తాడు. దీనినే చదువు అని కూడా అంటారు. రుద్ర శివబాబా జ్ఞానసాగరుడు కూర్చొని రుద్ర యజ్ఞాన్ని రచిస్తాడు. దీనినే చదువు అని కూడా అంటారు. రుద్ర శివబాబా జ్ఞానసాగరుడు జ్ఞానం ఇచ్చేందుకు యజ్ఞాన్ని రచించాడు. ఈ పదాలు చాలా ఖచ్చితమైనవి. ఇది రాజ్యమును స్వరాజ్యమును పొందేందుకు చేసే యజ్ఞం. దీనిని యజ్ఞం అని ఎందుకంటారు? వారు యజ్ఞంలో అనేక ఆహుతులు మొదలైనవి వేస్తారు. మీరు చదువుకుంటున్నారు, మీరు ఏమి ఆహుతి చేస్తారు? మనం చదువుకొని తెలివైన వారిగా అవుతామని మీకు తెలుసు. ఆ తర్వాత ఈ ప్రపంచమంతా ఇందులో స్వాహ అయిపోతుంది. చివరిలో ఏమేం మిగిలి ఉంటాయో అవన్నీ యజ్ఞంలో వేసేస్తారు. ఇప్పుడు మనలను తండ్రి చదివిస్తున్నారని పిల్లలైనా మీకు తెలుసు. తండ్రి చాలా సాధారణంగా ఉంటారు. వారిని గూర్చి మనుషులకి ఏం తెలుసు? అక్కడి గొప్ప గొప్ప వ్యక్తులకు చాలా మహిమ ఉంటుంది. తండ్రి చాలా సాధారణంగా సరళంగా కూర్చున్నారు. మనుషులకి ఎలా తెలియాలి? ఈ దాదా అయితే వజ్రాల వ్యాపారిగా ఉండేవాడు. ఇతనిలో ఏ శక్తి కనిపించదు. కేవలం ఇతనిలో ఏదో శక్తి ఉంది అని అనేస్తారంతే. ఇతనిలో సర్వశక్తివంతుడైన తండ్రి కూర్చొని ఉన్నారు అని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇతనిలో ఉన్న శక్తి ఎక్కడి నుండి వచ్చింది? ఇతనిలో తండ్రి ప్రవేశించారు కదా. తండ్రి వద్ద ఉన్న ఖజానాలు ఇలా ఊరికే ఇవ్వరు. మీరు యోగ బలం ద్వారా తీసుకుంటారు.
తండ్రి సర్వశక్తివంతులు, వారి శక్తులు ఎక్కడికి వెళ్ళవు. పరమాత్మను సర్వశక్తివంతులు అని ఎందుకు మహిమ చేస్తారు? అది కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి వచ్చి అన్ని విషయాలు అర్థం చేయిస్తున్నారు. నేను ఎవరిలో ప్రవేశిస్తానో అతనిలో పూర్తిగా మలినాలు చేరి ఉన్నాయి. తండ్రి చెప్తున్నారు, పాత దేశంలోకి, పాత శరీరంలోకి ఇతడి అనేక జన్మల అంతిమంలో వస్తాను. ఆత్మలో చేరిన మలినాలను, అవగుణాలను ఎవ్వరూ తొలగించలేరు. అలా తొలగించువారు సద్గురువైన తండ్రి ఒక్కరే. వారు సదా పవిత్రంగానే ఉంటారు. ఇది మీరు అర్థం చేసుకుంటారు. ఈ విషయాలన్నీ బుద్ధిలో కూర్చోబెట్టేందుకు కూడా సమయం పడుతుంది. తండ్రి తన సర్వస్వాన్ని పిల్లలైన మీకు వీలునామా చేస్తారు. తండ్రి జ్ఞాన సాగరులు, శాంతి సాగరులు, సర్వస్వము పిల్లలకు వీలునామా చేసేస్తారు. వచ్చేది కూడా పాత ప్రపంచంలో. ఒకప్పుడు వజ్ర సమానంగా ఉండి గవ్వ సమానంగా అయిన వారి శరీరంలోనే ప్రవేశిస్తాను. అతడిప్పుడు కోటీశ్వరుడిగా ఉండినా కేవలం అల్పకాలం కొరకే అందరిది సమాప్తమైపోతుంది. మీరు సంపన్నంగా అవుతారు. ఇప్పుడు మీరు కూడా విద్యార్థులే, ఇతడు కూడా విద్యార్థియే. ఇతడు కూడా అనేక జన్మల తర్వాత చివరి జన్మలో ఉన్నాడు. తుప్పు పట్టి ఉంది. ఎవరు బాగా చదువుతారో వారిలోనే తుప్పు ఏర్పడి ఉంది. అతడే అందరికంటే ఎక్కువగా పతితం అవుతాడు. మళ్ళీ అతడే పావనంగా అవ్వాలి. ఇది తయారైన డ్రామా. తండ్రి సత్యమైన మాటలు వినిపిస్తున్నారు. తండ్రి సత్యమైన వారు. వారెప్పుడు అసత్యం చెప్పరు. ఈ విషయాలేవి మనుషులు అర్థం చేసుకోలేరు. పిల్లలైన మీరు లేకుంటే మనుషులకి ఎలా తెలుస్తాయి? మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, శ్రేష్టమైన పదవిని పొందేందుకు తండ్రిని పూర్తిగా అనుసరించాలి. అంతా బాబాకు అర్పించి ట్రస్టీలుగా అయ్యి సంభాళించాలి. పూర్తిగా బలిహారం అవ్వాలి. ఆహార పానీయాలు, నివసించడము, ధరించడము మధ్యస్థంగా సాధారణంగా ఉంచుకోవాలి. అతి ఉన్నతము కాదు, అతి నీచము కాదు. సెకండ్ పాయింట్, తండ్రి వీలునామా చేసి ఇచ్చిన సుఖము, శాంతి, జ్ఞాన ఖజానాలను ఇతరులకు కూడా ఇవ్వాలి. కళ్యాణకారులుగా అవ్వాలి. వరదానము, పవిత్రత యొక్క గుహ్యతను, రహస్యాన్ని తెలుసుకొని సుఖశాంతి సంపన్నంగా తయారయ్యే మహానాత్మాభవ.
పవిత్రత శక్తి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని పవిత్రంగా అనగా పూజ్య దేవాత్మలుగా ఇప్పటి నుండే తయారవ్వండి. చివరిలో అవుతాములే అని అనుకోకండి. చాలా కాలం నుండి జమ చేసుకున్న ఈ శక్తి చివరిలో పనికొస్తుంది. పవిత్రంగా అవ్వడం సాధారణ విషయమేమీ కాదు. బ్రహ్మచారులుగా ఉంటారు, పవిత్రంగా అయిపోయాము అని అనుకుంటారు. కానీ పవిత్రత జనని తల్లి వంటిది. సంకల్పాల ద్వారా, వృత్తి ద్వారా, వాయుమండలం ద్వారా, వాచా ద్వారా, సంపర్కము ద్వారా సుఖశాంతుల జననిగా అవ్వాలి. ఇలాంటి వారినే మహానాత్మలని అంటారు. స్లోగన్: ఉన్నతమైన స్థితిలో స్థితమై సర్వాత్మలకు దయా దృష్టిని ఇవ్వండి, వైబ్రేషన్లను వ్యాపింపచేయండి. అవ్యక్త ఇషారా: కర్మయోగిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా సైన్స్ యంత్రము వేడిని చల్లగా, చల్లదనాన్ని వేడి వాతావరణంగా తయారు చేస్తుందో, అలాగే మీరు కూడా మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలు మీ సైలెన్స్ అనగా స్మృతి శక్తితో మీ లగన్ యొక్క స్థితి ద్వారా ఏ వాయుమండలాన్ని లేక వైబ్రేషన్స్ను వ్యాపింప చేయాలనుకుంటారో వాటిని వ్యాపింప చేయగలరు. దీని కొరకు ప్రాక్టీస్ చేయాలి. మీ అసలైన స్వధర్మంలో స్థితమై సుఖము శాంతి యొక్క వాయుమండలాన్ని తయారు చేయండి. ఆ వాయుమండలంలోకి ఈ ఆత్మలు వచ్చినా ఇక్కడ చాలా సుఖము శాంతి శక్తి ప్రాప్తి అవుతున్నాయి అని అనుభూతి చేయగలరు. ఓం శాంతి.